Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజైతే ఒక మంచి కాంబినేషన్తో చీర కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చీర కుచ్చులకైతే నేను ఇలాంటి చిన్ని చిన్ని ఓవెల్ షేప్ బీడ్స్ తీసుకున్నాను. అది వచ్చేసి రెడ్ అండ్ వైట్ మిక్స్ వస్తాయన్నమాట. అలాగే చిన్ని లీవ్స్ తీసుకున్నాను. టాజల్స్ వచ్చేసి ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. శారీకి మ్యాచ్ అయ్యే టూ కలర్ బంచెస్ తీసుకొని ముందే విడి తీసుకొని టాజల్స్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చూపించిన విధంగా నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి గుచ్చి ముడి వేసుకోవాలి. తర్వాత నీడిల్కి చిన్నవి గోల్డ్ బీడ్స్ మూడు వేసుకోవాలి. పావించ్ డిస్టెన్స్ పెట్టుకొని నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి గుచ్చి లాస్ట్ బీడ్ ఏదైతే ఉందో దాని నుంచి రివర్స్ తీసుకురావాలి. తర్వాత ఒక టాజిల్ తీసుకొని దాని యొక్క ముడి వెనకాల వైపుకి వెళ్ళేలాగా చూసుకొని నీడిల్కి పోగులేమి వదలకుండా ఎక్కించుకోవాలి. మళ్ళీ ఒక గోల్డ్ బీడ్ వేసుకోవాలి. కుచ్చుకి ఎప్పుడైనా కానీ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ సరిపోతుందండి. ఇలా చెక్ చేసుకొని కూడా నీడిల్ని గుచ్చేసుకోవచ్చు. ఇలా పైకి గుచ్చేసి బీడ్ నుంచి రివర్స్లో నీడిల్ని తీసుకురావాలి. తర్వాత టూ గోల్డ్ బీడ్స్ వేసుకోవాలి ఇప్పుడు. తర్వాత పావించ్ డిస్టెన్స్ పెట్టుకొని లాస్ట్ బీడ్ నుంచి నీడిల్ని రివర్స్ తీసుకురావాలి. ఈసారి చిన్నది ఓవెల్ షేప్ బీడ్ వేస్తున్నాను, ఒక గోల్డ్ బీడ్ వేస్తున్నాను. దీనికి వచ్చేసి పావించే పట్టదండి, కొంచెం ఎక్కువ పడుతుంది. పావించ్ కన్నా ఒక లైన్ ఎక్కువ పడుతుంది అనమాట. లేదు అంటే ఇలా అయినా చెక్ చేసుకొని అది ఎక్కడి వరకు వెళ్తుందో చూసుకొని అక్కడే నీడిల్ని గుచ్చేసి మళ్ళీ గోల్డ్ బీడ్ నుంచి నీడిల్ని రివర్స్ తీసుకురావాలి. ఈసారి మళ్ళీ టూ గోల్డ్ బీడ్స్ వేసుకోవాలి.
మళ్ళీ ఈ బీడ్స్కి పావించ్ డిస్టెన్స్ అయితే సరిపోతుంది. ప్రతిసారి టేప్తో కూడా కొలవక్కర్లేదండి, మనకి అప్రాక్సిమేట్గా అర్థమైపోతుంది. తర్వాత గోల్డ్ బీడ్ నుంచి నీడిని రివర్స్ తీసుకురావాలి. ఈసారి ఇంకొక కలర్ టాజిల్ వేసుకోవాలి. తర్వాత గోల్డ్ బీడ్ వేసుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పడుతుంది దీనికి. నేను ఇక్కడ అన్ని చిట్టి చిట్టి బీడ్స్ యూస్ చేస్తున్నాను కాబట్టి డిస్టెన్స్ అనేది తక్కువ పడుతుంది. ఒకవేళ గోల్డ్ బీడ్స్ కొంచెం పెద్దవి తీసుకున్నారనుకోండి, అప్పుడు పావు ఇంచ్ కన్నా ఎక్కువ పడుతుంది. ఈ ఓవెల్ షేప్ బీడ్ కూడా ఇంకొంచెం పెద్దది తీసుకుంటే దానికి హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ పడుతుంది అనమాట. మనం తీసుకున్న పూసల్ని బట్టి డిస్టెన్స్ అనేది మారుతూ ఉంటుంది. ఇదే విధంగా ఈ ప్యాటర్న్స్ అంతా వేసుకోవాలి. ఫస్ట్ స్టెప్లో అయితే గోల్డ్ బీడ్ సెట్ ఒకటి, ఓవెల్ షేప్ బీడ్, మళ్ళీ గోల్డ్ బీడ్ సెట్. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టుదారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ కూడా వన్ కేజీ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే మల్టీ కలర్ రేషం థ్రెడ్స్ కూడా ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయండి. రెడీ టాజిల్స్ నేను ఈ వీడియోలో చూపించలేదు కదా, వీడియో లెంత్ అవుతుందని. కాబట్టి కొత్తగా చూస్తున్న వాళ్ళకి రెడీ టాజిల్స్ ఎలా చేసుకోవాలో తెలియాలి అంటే డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇస్తాను. అది ఓపెన్ చేస్తే అసలు పట్టుదారాలు ఏంటి, దాన్ని ఎలా వేరు చేసుకోవాలి, దాని నుంచి టాజిల్స్ ఎలా తయారు చేసుకోవాలి అన్నీ కూడా ఆ వీడియోలో ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, నేను పట్టుదారాల గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే పట్టుదారాల బంచెస్ వచ్చేసి కొన్ని ఎలా ఉంటాయంటే చాలా లావుగా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి. కొన్ని ఎలా ఉంటాయంటే చాలా లెంతీగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. కాబట్టి అన్ని బంచెస్ నుంచి ఈక్వల్ పార్ట్స్ రావన్నమాట. అంటే లావుగా ఉన్న బంచ్ నుంచి మనము ఫోర్ ఫైవ్ పార్ట్స్ తీయగలిగితే సన్నగా ఉన్నవి మాత్రం ఒక త్రీ పార్ట్స్ వస్తాయి. ఏమంటే లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్లా అనమాట. కానీ అన్నీ ఈక్వలే, ఏమంటే కొన్ని అలా కొన్ని ఇలా ఉంటాయి అంతే. ఇంకొకటి ఏంటంటే మనం విడదీసుకునే దాన్ని బట్టి కూడా, అంటే మనం కొంచెం లావుగా కుచ్చు వేయాలనుకున్నప్పుడు ఇప్పుడు ఫైవ్ పార్ట్స్ రా రావాల్సిన చోట ఫోర్ పార్ట్స్ వస్తాయి. కొంచెం సన్నగా తీసుకోవాలి, సన్నగా వేయాలనుకున్నప్పుడు ఫైవ్ పార్ట్స్ తీస్తామన్నమాట అలా.
చూడండి ఫ్రెండ్స్, ఈ స్టెప్లో ఫస్ట్ స్టెప్లో ఫైనల్గా ఎండ్ చేసేటప్పుడు కుచ్చుతో మాత్రమే కాదు, మనం ఫస్ట్ ఎలా అయితే స్టార్ట్ చేసామో బీడ్స్తో అలాగే బీడ్స్తోనే ఎండ్ చేయాలన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా త్రీ బీడ్స్ ఎక్కించేసుకున్నాక ఇక్కడ ముడి వేసుకోవాలి. తర్వాత నీడిల్ని కిందికి దించి కింద కూడా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేశాక వెంటనే కట్ చేయకుండా ఇలా కొంచెం పీకోలోకి నీడిల్ని పెట్టేసి బయటికి తీసుకురావాలి. తర్వాత కట్ చేసుకోవాలి. దీంతో ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలంటే మళ్ళీ హెమ్మింగ్ నీడిల్ తీసుకొని రెండు పొరలు మాత్రమే కాటన్ దారం ఎక్కించుకోవాలి, ముడి వేసుకోవాలి. తర్వాత చీర అంచు కింద నుంచి నీడిల్ని పైకి తెచ్చేసి అక్కడే ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్నాక లాస్ట్ బీడ్ ఏదైతే ఉందో ఫస్ట్ త్రీ బీడ్స్లో దాని నుంచి రివర్స్లో నీడిల్ని తీసుకురావాలి. తర్వాత కుచ్చు లోపల నుంచి నీడిల్ని బయటకు తేవాలి. తర్వాత కుచ్చు పక్కనున్న బీడు చీర కొంగు రెండింటి నుంచి నీడిల్ని బయటకు తీసుకురావాలి. తర్వాత అదే పూస నుంచి నీడిల్ని రివర్స్ తీసుకొని వచ్చి త్రీ గోల్డ్ బీడ్స్, ఒక లీఫ్, త్రీ గోల్డ్ బీడ్స్ వేసుకోవాలి.
ఇలా అంటే ఈ ఓవెల్ షేప్ బీడ్ ఏదైతే ఉందో దాని కింద ఇలా ఆర్చ్ లాగా వచ్చేలాగా ఫామ్ అవుతుందన్నమాట. అలాంటి డిజైన్ చేశాను నేనైతే. తర్వాత ఫైనల్గా లాస్ట్ బీడ్ ఉంటుంది కదా, ఈ ప్యాటర్న్లో లాస్ట్ బీడ్ ఏదైతే ఉందో దాని నుంచి కొంగు నుంచి ఒకేసారి నీడిల్ని పైకి తీసుకొని వచ్చి మళ్ళీ ఫైనల్ బీడ్ నుంచి రివర్స్ తీసుకొని వచ్చి నెక్స్ట్ టాజిల్లోకి నీడిల్ని పెట్టేసేయాలి. తర్వాత బయటికి తీసుకొని వచ్చి, అంటే ఈ స్టెప్లో ఏంటంటే మనం కుచ్చుకి కుచ్చుకి మధ్య వేసిన ప్యాటర్న్లో ఫస్ట్ బీడ్ లాస్ట్ బీడ్తో మాత్రమే నీడిల్తో చేస్తామన్నమాట. మిగతా బీడ్స్ని ఏమీ డిస్టర్బ్ చేయము. ఫస్ట్ బీడ్ కొంగు నుంచి నీడిల్ని తీసుకొని వచ్చి అదే బీడ్ నుంచి రివర్స్లో తీసుకొని వచ్చి ఇలా త్రీ బీడ్స్ ఒక లీఫ్ త్రీ బీడ్స్ వేసుకొని లాస్ట్ బీడ్ ఏదైతే ఉందో దాని నుంచి క్లాత్ నుంచి ఒకేసారి నీడిల్ని తీసుకొని వచ్చి ఆ బీడ్ నుంచి నీడిల్ని రివర్స్లో తీసుకురావాలి. నేను ఇక్కడ త్రీ బీడ్స్ మధ్యలో ఒక లీఫ్ వేసాను కదా, ఒకవేళ మీకు టూ లీవ్స్ కూడా వేసుకోవచ్చు. అంటే ఎలా అంటే two beads leaf, two beads leaf, two beads అలా కూడా ప్యాటర్న్ చేసుకోవచ్చు అనమాట. లేదు మిడిల్లోకే హ్యాంగ్ అవ్వాలి అన్నట్టు నేను ఇలా చేశాను. ఇంకా మొత్తం అన్ని టాజిల్స్కి ఇలా ప్రాసెస్ అంతా రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి సెకండ్ స్టెప్లో. చూడండి, ఇలా కుచ్చు పక్కనే ఉన్న బీడ్తో నేను నీడిల్ని గుచ్చుతున్నాను. తర్వాత ఎండ్ చేసేటప్పుడు లాస్ట్ బీడ్ అనమాట. ఇలా ఈ ప్యాటర్న్స్ అన్నీ వేసుకుంటూ వెళ్ళాలి. అంతా అయిపోయాక ఫైనల్ త్రీ బీడ్స్ నుంచి నీడిల్ని బయటకు రానిచ్చి మళ్ళీ అక్కడ ముడి వేసుకోవాలి. తర్వాత నీడిల్ని కిందకు దించి కింద కూడా ముడి వేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ కాటన్ థ్రెడ్ని కట్ చేసుకోవాలి.
సో నేను క్రియేట్ చేసిన డిజైన్ అయితే ఇలా ఉందండి. ప్యాటర్న్ అయితే ఇలా చాలా క్యూట్గా కనిపిస్తుంది అనమాట టూ tassels మధ్యలో. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కుచ్చులని ఎలా వేసుకోవాలి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ కాంబినేషన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Have a nice day friends.